కాబట్టి నేను వైకుంఠానికి రావాలి అనుకోవడం లేదు, కొంతకాలం భూమి మీదే ఉందామనుకుంటున్నాను. భూమి మీద నేను ఉండడానికి నాకు ఒక కొండ కావాలి. మన వైకుంఠంలో 7 కొండలున్నాయి. ఆ 7 కొండల్ని పెకలించి శిరస్సు మీద పెట్టుకుని భూలోకానికి తీసుకునిరా. మళ్ళీ చేతులతోటో లేకపోతే వీపు మీదో కాదు, నెత్తి మీద పెట్టుకో. ఎందుకంటే ఆ కొండలు అంత పవిత్రమైనవి, వాటిని తల మీదే పెట్టి తీసుకురావాలి. శిరోధార్యములవి. వెళ్ళి ఆ కొండలు ఇక్కడికి తీసుకురా. శ్రీ శేషశైల garudachalam venkataadri narayanaadri వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం. ఆ కొండలకి శ్రీపర్వతము, శేషశైలము, garudachalam, venkataadri, narayanaadri, వృషభాద్రి, వృషాద్రి అని పేరు. వైకుంఠంలో ఈ పేర్లతో ఉండేవిట ఆ కొండలు, 7 కొండలు. ఆ సప్త శిఖరాలని పెకలించి ఆ కొండల్ని నెత్తి మీద పెట్టుకుని, శిరస్సు మీద పెట్టుకుని ఇక్కడికి తీసుకురా. నేను సువర్ణముఖీ నదీ తీరంలో ఉంటాను. అక్కడికి వచ్చాక నేను చెప్పిన చోట ఆ కొండలు భూమి మీద పెట్టేయి. అవి భూమిలో కంట పాతుకుపోతాయి, అక్కడే ఇరుక్కుని ఉంటాయి. కలియుగాంతం వరకు ఆ కొండలు అక్కడే ఉంటాయి. ఆ కొండల మీద కొంతకాలం నేను ఉండి ప్రజలను అనుగ్రహిస్తాను. వెళ్ళి ఆ కొండలను పట్టుకురా అనగానే గరుత్మంతుడు చిరునవ్వు నవ్వి, అదేమిటి స్వామి, అమ్మవారికి మీరంటే ఎంత ఇష్టం అండి.